TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Chandrababu గారు నీకు సవాల్ చేశారు, చర్చకు రమ్మని. నీకు దమ్ముంటే రమ్మని చేశారు. చర్చకు వచ్చే దమ్ము నీకు లేదు. ఎక్కడైనా ఏ సబ్జెక్ట్ మీదైనా నేను సిద్ధమని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి, నీది విధ్వంస పాలన, చంద్రబాబు గారిది అభివృద్ధి పాలన. చంద్రబాబు గారి పాలనకి నీ పాలనకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నువ్వు ముఖ్యమంత్రిగా ఒక్క ఛాన్స్ అని చెప్పి సాధ్యం కానటువంటి వాగ్దానాలు చేసి ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు చేసిన ఘనత ఏంటంటే 10 రూపాయలు ఉండే పన్నుని 100 రూపాయలకు పెంచావు. అలాగే 12 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి 10 రూపాయలు ప్రజలకు పంచిపెట్టి 90 రూపాయలు నువ్వు నొక్కేశావు. అలాగే 10 రూపాయలు ఉండే ధరల్ని 100 రూపాయలకి పెంచేశావు. 2024 అసెంబ్లీ ఎన్నికలు నువ్వేదైతే చెప్తున్నావో పేదవాడికి ధనికుడిగా చెప్తున్నావో అది కాదు. 2024 ఎన్నికలు దేనికి యుద్ధం అంటే, ఎవరి మధ్య యుద్ధం అంటే జగన్ సుఖాలకి జనం కష్టాలకి మధ్య జరగబోయే యుద్ధమే 2024 అసెంబ్లీ ఎన్నికల యుద్ధం. నువ్వేదైతే జనాన్ని బాధలు పెట్టావో, ఏదైతే కష్టాలు పెట్టావో, నువ్వు ఎంత సుఖపడుతున్నావో నీ సుఖానికి నువ్వు జనాన్ని పెట్టిన కష్టాలకి మధ్య పోరాటమే 24 అసెంబ్లీ ఎన్నికలని చెప్పి సందర్భంగా నీకు తెలియజేస్తున్నాం. అలాగే 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఏ ఫ్యాన్ నువ్వు పొగుడుతున్నావో ఆ ఫ్యాన్ రెక్కల్ని పీకేయడానికి ఈవేళ జనం సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించుకోండి మీరు. అలాగే ఈ రాష్ట్రం కానీ, ఈ దేశము కానీ, పంచాయతీరాజ్ సర్పంచులు కానీ, వ్యవస్థ కానీ చంద్రబాబు గారి పాలనని స్వర్ణయుగంగా ఆ రోజు అనుభవించారు. ఈరోజు నీ పాలనని చీకటి యుగంగా ఈవేళ భావిస్తున్నారు. తెలుగు జాతి ప్రపంచవ్యాప్తంగా నువ్వు రాజధానిని హత్య చేసినందుకు, రాజధానిని ముక్కలు చేసినందుకు, 3 రాజధానులు అని చెప్పి నాటకాలు ఆడి మళ్ళీ నిన్న హైదరాబాద్ కూడా రాజధాని 4 చేసినందుకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు జాతి, తెలుగు జీవితాల్లో ఆంధ్రప్రదేశ్లో నీ పాలనని చీకటి యుగంగా ఈవేళ భావిస్తున్నారన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు జగన్మోహన్ రెడ్డి గారు.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.